పిల్లలు, ఈరోజు సాంఖ్యక శాస్త్రంలో మనము ఫోర్టీన్ పాయింట్ వన్ ఎక్సర్సైజ్లో ఫస్ట్ ప్రా thirteen problem third problem చూద్దాము. అయితే ఇక్కడ ఒక ఆవాస ప్రాంతంలో పిల్లల రోజువారీ చేతి ఖర్చులు వివరాలను కింది పట్ కింది పౌనపుణ్య విభాజన పట్టికలో ఇవ్వనైనది. పిల్లల సగటు చేతి ఖర్చు రూపాయలు పద్దెనిమిది అయినా కింది పట్టికలో లోపించిన పౌనపుణ్యం ఎఫ్ను కనుగొనుము. పట్టిక ఎట్లుంది? పిల్లల రోజువారీ చేతి ఖర్చు రూపాయలు పదకొండు నుంచి పదమూడు, పిల్లల సంఖ్య ఎంత? ఏడు. పదమూడు నుంచి పదిహేను ఆరు, పదిహేను నుంచి పదిహేడు తొమ్మిది, పదిహేను నుంచి పంతొమ్మిది పదమూడు, పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి ఎఫ్. ఇక్కడ ఎఫ్ ఎఫ్ దగ్గర ఏ సంఖ్య రావాలి? ఈ లోపించిన పౌనపుణ్యాన్ని మనం కనుక్కోవాలన్నమాట. దీనికి కానీ మనం ఫస్ట్ ఇవి ఏం చేయాలంటే ఇది <clears throat> ప్రత్యక్ష పద్ధతి అంటే direct method, find the mean direct method use చేసి మనం కనుక్కుందాము. ప్రత్యక్ష పద్ధతిలో అంకగణిత సగటు ఎలా కనుక్కుంటామో ఆ సూత్రం వేసి ఈ లోపించిన పౌనపుణ్యాన్ని ఇక్కడ కనుక్కుందాం. ఇది ఫోర్టీన్ పాయింట్ వన్ల మూడవ లెక్క. ఫస్ట్ మనం ఇక్కడ తరగతి అంతరము తరగతి అంతరం పదమూడు నుంచి పదకొండు నుంచి పదమూడు, పదమూడు నుంచి పదిహేను, పదిహేను నుంచి పదిహేడు, పదిహేను నుంచి పంతొమ్మిది, ఇట్లా వరుసగా ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు తరగతి అంతరం ఎట్లా ఇచ్చినాం అట్లా వేసుకున్న తర్వాత పౌనపుణ్యాలు అంటే క్లాస్ ఇంటర్వెల్ అండ్ ఫ్రీక్వెన్సీ. ఇక్కడ మనము మీన్ మీన్కి డైరెక్ట్ మెథడ్ యూజ్ చేసి ఈ మిస్సింగ్ వాల్యూ ఫ్రీక్వెన్సీలో మిస్సింగ్ వాల్యూని మనం ఫైండ్ అవుట్ చేద్దాం, అంటే లోపించిన పౌనపుణ్యాన్ని కనుక్కుందాము. First class interval as it ఈజ్గా మనం ఇట్లా రాసుకోవాలి. Class interval eleven to thirteen seven, thirteen to fifteen six, fifteen to seventeen nine, seventeen to nineteen thirteen, nineteen to twenty one F, twenty one to twenty three five, twenty three to <clears throat> తర్వాత ట్వంటీ ఫైవ్ ఫోర్ ఇట్లా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ ఫస్ట్ బాక్స్ సెకండ్ బాక్స్ మనం ఏ ఉన్నాయో అవే రాసుకుంటాం. ఫస్ట్దేమో తరగతి అంతరం అంటే క్లాస్ ఇంటర్వెల్, సెకండ్ది ఫ్రీక్వెన్సీ, ఫ్రీక్వెన్సీ అంటే పౌనపుణ్యం అనమాట. ఇక్కడ థర్డ్ బాక్స్లో ఏముంటుందంటే తరగతి మధ్య విలువలు అని ఉంటుంది. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటామంటే క్లాస్ మార్క్స్ అంటాం. థర్డ్ బాక్స్లో క్లాస్ మార్క్స్ ఫైండ్ అవుట్ చేయాలి. We denoted by X I, class మార్క్స్ని మనము ఎక్స్ఐ తోటి సూచిస్తాం. ఫోర్త్ బాక్స్లో ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ, ఇక్కడ ఉన్న ఎఫ్ఐ వాల్యూస్ ఇక్కడ ఉన్న ఎక్స్ఐ వాల్యూస్ మల్టిప్లై చేసి ఇక్కడ వేసుకుంటాం. ఇక్కడ ఎఫ్ఐ వాల్యూస్ అన్నీ సమ్ చేసి ఇక్కడ రాసుకుంటాం. అంటే ఈ ఎఫ్ఐ వాల్యూస్ అన్నీ కూడి ఇక్కడ వేసుకుంటే దీన్ని సిగ్మా ఎఫ్ఐ అవుతుంది. ఏమవుతుంది ఇది? Sigma F I.
Sigma f i. ఇక్కడ మనం ఫస్ట్ ఏం చేద్దామంటే క్లాస్ మార్క్స్ ఫైండ్ అవుట్ చేద్దాం. క్లాస్ మార్క్స్ ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి అంటే క్లాస్ ఇంటర్వెల్ ఉంది కదా ఇక్కడ తరగతి అంతరం, ఈ క్లాస్ ఇంటర్వెల్ యావరేజ్ కనుక్కోవాలి. అంటే ఈ తరగతి అంతరం యొక్క సగటు కనుక్కోవాలి. అంటే ఏం చేయాలి, ఇవి రెండు రాసుల మొత్తం బై రాసుల సంఖ్య, లేకపోతే sum of observations by number of observations. ఇక్కడ ఏం చేద్దామంటే సమ్ ఆఫ్ అబ్జర్వేషన్స్ అంటే ఇవి రెండింటిని ప్లస్ చేయాలి బై నంబర్ ఆఫ్ అబ్జర్వ్, ఇవి ఎన్ని ఉన్నాయో చూసుకోండి. రాసుల మొత్తం బై రాసుల సంఖ్య అంటే రాసుల మొత్తం ఇవి రెండు కూడితే వస్తుంది. రాసుల సంఖ్య అంటే ఇక్కడ రెండు ఉంది కాబట్టి అంటే ఇక్కడ ఏం చేయాలి, తరగతి అంతరంని యావరేజ్ కనుక్కోవాలి, సగటు కనుక్కోవాలి. ఇవి రెండింటిని కూడాలి, కూడి బై టూ చేయాలి. ఇప్పుడు ఎంత అవుతుంది, పదమూడు ఒకటి నాలుగు ఒకటి ఒకటి రెండు ఇరవై నాలుగు బై రెండు. ఇరవై నాలుగుని రెండు చేత భాగారం చేస్తే మనకి ఎంత వస్తుంది, పన్నెండు వస్తుంది. అంత కావాల్సి మనకు మళ్ళీ చిత్తు పేపర్లో ఇరవై నాలుగు రెండు చేత రెండు ఎక్కం రెండు, ఇక్కడ నాలుగు తీసుకుంటాం, మళ్ళీ రెండు రెండుల నాలుగు, ఇట్లా వచ్చిన దాన్ని ఇరవై నాలుగు బై రెండు, లేకపోతే కొట్టేయచ్చు. రెండు ఎక్కం రెండు ఎక్కం రెండు రెండులు అంతే ఎంత వచ్చింది, పన్నెండు వచ్చింది. అట్లా ప్రతి మధ్య విలు ప్రతి క్లాస్ మార్క్స్ మనం రాసుకోవాలి. Next thirteen plus fifteen by two, thirteen plus fifteen ఇక్కడ five plus three eight, twenty eight, twenty eight by two ఎంతంటే టూ వన్ జా టూ ఫోర్ జా అంటే ఫోర్టీన్ వస్తుంది. Next fifteen plus seventeen by two, ఇక్కడ చూడండి ట్వంటీ ఫోర్కు ట్వంటీ ఎయిట్కి ఎంత తేడా ఉంది, ట్వంటీ ఫోర్కు ట్వంటీ ఎయిట్కు ఫోర్ తేడా ఉంది కాబట్టి మళ్ళీ ట్వంటీ ఎయిట్కు నెక్స్ట్ వచ్చేదానికి మళ్ళీ నాలుగు తేడా ఉంటుంది. అంటే ఇరవై ఎనిమిదికి ఒక నాలుగు కలపండి, ఎంత అవుతుంది, ముప్పై రెండు బై రెండు. ఇక్కడ చూడండి పన్నెండుకు పద్నాలుగు ఎంత తేడా ఉంది, రెండు తేడా ఉంది. అంటే పద్నాలుగుకి ఎంత కలిపి పదహారు కలిపి, ఇక్కడ డైరెక్ట్ ఆన్సర్ వచ్చేస్తూనే ఉంటుంది. పదిహేడు ప్లస్ పంతొమ్మిది బై రెండు, ఇక్కడ ముప్పై రెండుకు నాలుగు కలిపితే ఎంత అవుతుంది, ముప్పై ఆరు బై రెండు. ఇక్కడ పదహారుకు రెండు కలిపితే పద్దెనిమిది. మళ్ళీ మీకు కట్ చేసి చూడండి, రెండు ఎక్కం రెండు ఎక్కం రెండు ఎందులు పదహారు. ఒక రెండు చేసుకున్నాం అనుకో మనము, తర్వాత వాటి మధ్య గ్యాప్ ఎంత ఉందో చూసుకొని అదే ఆన్సర్లు వేసుకుంటూ వెళ్ళొచ్చు. Next nineteen plus twenty one by two అంటే ఇక్కడ ముప్పై ఆరుకు నాలుగు కలిపితే ఎంత అవుతుంది, నలభై బై టూ అంటే ట్వంటీ. ఇవి కూడితే కూడా సేమ్ అంతే వస్తుంది చూడండి. Twenty one plus twenty three by two నలభై నాలుగు బై టూ అంటే ట్వంటీ టూ. ఇక్కడ టూ టూ గ్యాప్ ఉందంత డిఫరెన్స్ అంటే తేడా. పన్నెండుకు పద్నాలుగు రెండు, పద్నాలుగుకు మళ్ళీ పదహారుకు రెండు, పద్నా అట్లా రెండు రెండు కలుపుకుంటూ పోతే అయిపోతుంది. ఇరవై మూడు ప్లస్ ఇరవై ఐదు by two equal forty eight by two.
ఇక్కడ ఏమవుతుంది ట్వంటీ ఫోర్. ఇట్లా మనం ఇవన్నీ వాల్యూస్ ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే F I into X I, F I into X I అంటే ఏం చేయాలంటే ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ అంటే ఎఫ్ఐ వాల్యూ ఇక్కడ ఉంది కదా, ఈ వాల్యూ ఇంటూ ఈ వాల్యూ, ఎక్స్ఐ వాల్యూ అంటే seven into twelve, seven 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 into twelve అంటే పన్నెండేళ్ళు ఎనభై నాలుగు, ట్వెల్వ్ సెవెన్ జా eighty four, six into fourteen ఆరు నాలుగు ఇరవై నాలుగు నాలుగు రెండు శాతాలు ఆరు ఎక్కం ఆరు రెండు ఎనిమిది, సిక్స్ ఫోర్ జా twenty four four two six one జా six plus two eight. Next nine into sixteen one forty four అంటే పదహారు తొమ్మిది అనమాట, సిక్స్టీన్ నైన్ జా one forty four. Next thirteen into eighteen, ఈ థర్టీన్ని ఎయిటీన్తో మల్టిప్లై చేయండి, చేసేస్తే మీకు టూ థర్టీ ఫోర్ వస్తుంది. అంటే పదమూడును పద్దెనిమిదితో గుణకారం చేయాలి చిత్తులో, చేసి ఇక్కడ వేసుకోవాలి. Next F into twenty, twenty F అవుతుంది. ఇక్కడ మిస్ అయింది కదా వాల్యూ, కాబట్టి F into twenty twenty. Next five into twenty two, five two జా టెన్, వన్ పెట్టుకుంటే ఫైవ్ టూ జా ten plus one eleven. Four into twenty four, four four జా సిక్స్టీన్, వన్ ఫోర్ టూ జా eight plus one nine. Sigma F I X I values అన్నీ సమ్ చేసి ఇక్కడ వేసుకోవాలంటే ఎఫ్ఐ ఎక్స్ఐ వాల్యూస్ అన్నీ మనం యాడ్ చేసి ఏం చేయాలి బట్టి ఇక్కడ వేయాలంటే సిగ్మా ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ. ఇక్కడ మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఎఫ్ఐ వాల్యూస్ అన్నీ సమ్ చేస్తే నాకు ఎంత వచ్చిందంటే ఇక్కడ ఎఫ్ఐ వాల్యూస్ అన్నీ ఎఫ్ కాకుండా ఉన్న మిగతా అన్నీ nine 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 plus three twelve, twelve nine plus three twelve, twelve eight twenty one, ఇక్కడ twenty one plus six, twenty one plus six twenty seven, twenty seven plus three thirty four, thirty ఫోర్కి four plus three, three plus one four అంటే forty four plus this E F missing F అంటే సిగ్మా ఎఫ్ఐ, సిగ్మా ఎఫ్ఐ నాకు ఏమొచ్చిందంటే ఫార్టీ ఫోర్ ప్లస్ ఎఫ్ వచ్చింది. Sigma F I value forty four plus F వచ్చింది. నెక్స్ట్ ఈ వాల్యూస్ అన్నీ సమ్ చేసుకుంటాను నేను ఇక్కడ రఫ్లా. Eighty four eighty four one forty four two thirty four one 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 zero ninety four add చేస్తే నాకు ఎంత వచ్చింది, సెవెన్ ఫిఫ్టీ టూ వచ్చింది. కాబట్టి ఇక్కడ ఏం రాస్తున్నా అంటే seven fifty two plus twenty F ఉంది ఇక్కడ, seven fifty two plus F F twenty F Seven fifty two plus twenty F. ఇది సిగ్మా ఎఫ్ఐ ఎక్స్ఐ value అనమాట. ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ వాల్యూస్ అన్నీ రాసుకో. టేబుల్ కంప్లీట్ అయిన తర్వాత మనం ఏం చేయాలి? ఫార్ములా రాసుకోవాలి. మీన్ ఫార్ములా. మీన్ మీన్ అంటే అంక మధ్యమం లేకపోతే సగటు, ఇంగ్లీష్లోనేమో mean. Sigma F I X I mean మనకు వాళ్ళు ఆల్రెడీ సగటు పద్దెనిమిది రూపాయలని వాళ్ళు ఇచ్చిర్రు. సగటు పద్దెనిమిది రూపాయలు అంటే మీన్ మీన్ వాళ్ళే ఇచ్చిర్రు కాబట్టి మీన్ ఉన్న దగ్గర మనం ఎయిటీన్ రాయాలి. మీన్ ఎంత ఉంది? ఎయిటీన్. సిగ్మా ఎఫ్ఐ ఎక్స్ఐ ఎంత ఉంది? Sigma F I X I seven fifty two plus twenty F by sigma F I. Sigma F I అంటే ఇక్కడ ఏ ఫ్రీక్వెన్సీ వాల్యూస్ అన్నీ ప్లస్ చేస్తే ఎంత వచ్చింది? ఫార్టీ ఫోర్ ప్లస్ ఎఫ్. పౌనపుణ్యాలు అనుకుంటే ఫార్టీ ఫోర్ ప్లస్ ఎఫ్. ఇక్కడ ఏం లేకపోతే వన్. ఇక్కడ టూ ఫ్రాక్షన్స్ బిట్వీన్ ఏముంది? ఇక్కడ ఈక్వల్ ఉంది కాబట్టి క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. దీన్ని దీంతో చేయాలి, దీన్ని దీంతో చేయాలి. One into one into seven fifty two plus twenty F అంటే seven fifty two plus twenty F అవుతుంది, equal eighteen into forty four plus F, eighteen into forty four. Next seven fifty two plus twenty F eighteen into forty four. Forty ఫోర్ని ఎయిటీన్తో చేయండి. ఎయిట్ ఫోర్ జా thirty two, three eight four జా thirty two plus three thirty five, four four two nine, seven ninety two. Seven ninety two plus eighteen into F ఏమవుతుంది? Eighteen F. Forty ఫోర్ను ఎయిటీన్తో గుణకారం చేయండి. ఇక్కడ చేస్తే మనకి ఇంత వచ్చింది, సెవెన్ ఫిఫ్టీ టూ. ఈ సెవెన్ నైంటీ టూని ఏం చేద్దాము? సెవెన్ నైంటీ టూని ఇటువైపు తీసుకొద్దాం. తీసుకొస్తే ఏమవుతుంది? మైనస్ సెవెన్ నైంటీ టూ అవుతుంది, ఈక్వల్ ప్లస్ ఎయిటీన్. ఈక్వల్కు రైట్ సైడే ఉంది plus eighteen. Seven ninety two మాత్రం ఈక్వల్కు లెఫ్ట్ సైడ్ వచ్చింది కాబట్టి ప్లస్ ఉన్నది మైనస్ అయింది. ఇక్కడ eighteen F as it is రాసిన, లెఫ్ట్ సైడ్ ఉన్న ట్వంటీ ఎఫ్ రైట్ సైడ్ వస్తే మైనస్ ట్వంటీ ఎఫ్ అవుతుంది. ఇక్కడ seven ninety two my seven ninety two minus seven fifty two subtract చేస్తే నైన్లకి నుంచి ఫైవ్ అయితే ఫోర్, అంటే ఫార్టీ వచ్చింది. ఏ ఫార్టీ? బిగ్ నెంబర్కి మైనస్ ఉంది కాబట్టి minus forty equal twenty F లక్ twenty ఎఫ్లకి నుంచి ఎయిటీన్ ఎఫ్ పోతే two F, minus two F. ఈ మైనస్ ఈ మైనస్ కట్ అయిపోతుంది. Two F equal to forty, F equal to forty. ఇక్కడ ఎఫ్ టూను మల్టిప్లై చేసింది కాబట్టి రైట్ సైడ్ వస్తే డివైడ్. టూ వన్ జా టూ టూ అంటే ఎఫ్ ఈక్వల్ టు ట్వంటీ. అక్కడ మిస్ అయిన ఫ్రీక్వెన్సీ ఎంత? ట్వంటీ అని. మనం ఇంకా ఎట్లా వేసుకోవచ్చు అంటే first eighteen into forty four ఇది రైట్ సైడ్ వేసుకొని ఇది లెఫ్ట్ సైడ్ వేసుకోవచ్చు. ఫస్ట్ ఇది రాసుకొని ఎయిటీన్ ఇంటూ ఫార్టీ ఫోర్ ఇది ముందు రాసుకొని తర్వాత ఇది రాసుకున్నా అంతే వస్తుంది, నో ప్రాబ్లం. ఇక్కడ ఫస్ట్ వన్తో దీన్ని మల్టిప్లై చేస్తే ఇంత వచ్చింది, equal eighteen into forty four చేసినాం. మళ్ళీ ఎయిటీన్తో ఎఫ్ను కూడా చేసినాం. ఇక్కడ ఏం చేసినాం, ఎఫ్ టర్మ్స్ ఒకవైపు తీసుకోవాలి ఫస్ట్ మనం, లేకపోతే మనం ఇంకో రకంగా ఎట్లా చేసుకోవచ్చు, ట్వంటీ ఎఫ్ అట్లనే రాసి ఈ ఎయిటీన్ ఎఫ్ను మాత్రం ఇవతలు తీసుకొస్తే twenty F minus eighteen F అవుతుంది. ఈ సెవెన్ నైంటీ టూ అట్లనే ఉంచి సెవెన్ ఫిఫ్టీ టూ అవతల తీసుకపోతే మైనస్ బిగ్ నెంబర్కి ప్లస్ వస్తుంది, ఈ మైనస్ మైనస్ రాకుండా ఉంటుంది. అట్లా కూడా చేయొచ్చు. నెక్స్ట్ ఈ రకంగా కూడా చేయొచ్చు, మన ఇష్టం. కాకపోతే బిగ్ నెంబర్కి ఏ సింబల్ ఉంటే ఆ సింబల్ పెట్టుకోవాలి. ఇక్కడ మిస్సింగ్ వాల్యూ అంటే మిస్ అయిన పౌనపుణ్యము, లోపించిన పౌనపుణ్యం. ఇక్కడ ఏదైతే ఎఫ్ ఉంది కదా, ఎఫ్ ఉన్న దగ్గర పట్టికలో పట్టికలో ఎఫ్ ఉన్న దగ్గర మనకి ఏమొస్తుంది, ట్వంటీ వస్తుంది అనమాట. ఇది సిక్స్ మార్క్స్ క్వశ్చన్.